వర్డ్ సంస్థ ఆధ్వర్యంలో మహిళలపై హింసను వీడనాడాలి అవగాహన ర్యాలీ నిర్వహించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని Women's Organisation for Rural Development ఆధ్వర్యంలో మహిళల పట్ల నిత్యం జరుగుతున్న హింసను తగ్గించడం కొరకు హింస వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథులుగా జిల్లా జడ్జి నాగరా నాగరాణి హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. జిల్లా జడ్జి కార్యాలయం నుండి నిజాం సాగర్ చౌరస్తా మీదుగా మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ తీశారు. ఈ సందర్భంగా మానిటరింగ్ కోఆర్డినేటర్ రాణి, ఆశా వర్కర్లు, జిల్లా అధ్యక్షురాలు మంజుల మాట్లాడారు. సమాజంలో మహిళలకు, బాలలకు హింసకు తావు లేకుండా ఉండే విధంగా ఇలాంటి వర్డ్ సంస్థ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు. మహిళల పట్ల గౌరవంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మెప్మా సిబ్బంది, సఖీ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, వర్డ్ సంస్థ ప్రతినిధులు రమేష్, రాజమణి, అంజలి, వంశీ, సాయిబాబా, మంజుల, పద్మ, ప్రవీణ్, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు రాణి. నేను వర్డ్ స్వచ్ఛంద సంస్థలో కామారెడ్డి డివిజన్కు మానిటరింగ్ కోఆర్డినేటర్గా చేస్తున్నాను. ఈరోజు ఈ ర్యాలీ మహిళ మహిళల పైన మరియు గర్ల్స్ పైన జరుగుతున్న హింసను గురించి తగ్గించడానికే ఈ ర్యాలీ తీయడం జరిగింది. గత నెల ఇరవై ఐదు తేదీన November twenty fifth violence against women day రోజు అప్పుడు ఎలక్షన్ కోడ్ కారణంగా ఈ ప్రోగ్రామ్ను చేయలేకపోయినాము. ఈ రోజు మున్సిపల్ ఆఫీస్ నుండి అదేవిధంగా కోర్టు దగ్గర నుండి ఈ ర్యాలీ తీయడం జరిగింది. ముఖ్యంగా ఈ ర్యాలీ ఉద్దేశం ఏమిటంటే ముఖ్యంగా మనం అన్ని పేపర్లలో రోజు నిత్యావసర నిత్య జీవితంలో చాలా రకాల వేధింపుల గురించి వింటున్నాము. మహిళల పైన, చిన్నపిల్లల పైన అనేక అత్యాచారాలు జరుగుతున్నాయి. వాటిని తగ్గించే విధంగా తగ్గించడానికే ఈ రోజు ఈ ర్యాలీని తీయడం జరిగింది. సమాజంలో కొంతవరకు అవగాహన కార్యక్రమాలు చేసి దీని గురించి హింసను తగ్గించడానికే ఈ ర్యాలీ తీయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా జడ్జి గారు మరియు మన మెప్మా స్టాఫ్ మరియు మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి సుభాషిణి మేడం, ఆశా వర్కర్స్, స- సఖీ టీం నుండి సఖీ సెంటర్ మేడం వాళ్ళు ఉమ్, మరియు మిగతా అధికారులందరూ హాజరు కావడం జరిగింది. హాజరైన వారందరికీ పేరు పేరున వర్డ్ సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు మంజుల, గౌరవ అధ్యక్షురాలు. మాకు మహిళల మీద జరుగుతున్న అత్యాచారానికి ఈ మాకు ఈ ప్రోగ్రాం పెట్టించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆడవాళ్ళంటే అబల కాదు సబల అన్నట్టు నిరూపించుకోవాలని అర్ధరాత్రి పోతే కూడా ఇంతకు ముందు భయం అన్నది ఉంటుండే. ఈ ప్రోగ్రాంలు పెట్టి పెట్టి కొంచెం మమ్మల్ని అవగాహన తీసుకొచ్చి ప్రతి వాళ్ళ దాంట్లో మహిళలకు ఆ ధైర్యం తెప్పిస్తున్నారు కాబట్టి ఇక కూడా మహిళలకు ఎలాంటి అత్యాచారాలు జరగకుండా మాకు మాది మేమే ధైర్యం కొద్దీ ఉండి మేమందరము ముందడుగు వేయాలని కోరుకుంటున్నాము. ప్రతి ఆ మహిళకు చాలా ఘోరంగా ఆడవాళ్ళ ఉండి డ్యూటీ చేస్తుంటే కూడా వీళ్ళ ఆడవాళ్ళ అసలు అని ఎంతో హీనంగా మాట్లాడుతుర్రు. కానీ ఆడవాళ్ళు లేకుంటే ఎక్కడా పని జరగడం లేదు. కానీ ఆడవాళ్ళని గుర్తించి మాకు security మంచి భద్రత కావాలని కోరుకుంటున్నాం.